నమస్కారం, నా పేరు శ్రీనివాసరెడ్డి, మర్లపాడు బీఆర్ఎస్ పార్టీ నాయకుడిని. మర్లపాడు నుండి అమ్మపాలెం వెళ్ళే రోడ్డు ఇంతకుముందు మట్టి రోడ్డు, దాన్ని తారు రోడ్డుగా సండ్ర వెంకటవీరయ్య గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మార్చారు. దాన్ని బీటీ రోడ్డు వేయడం జరిగింది. తర్వాత దానికి బోర్డులు అవి పెట్టడానికి ఈ మధ్యకాలంలో పెట్టారు. పెట్టిన దానికి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ అమ్మపా మర్లపాడులోది మర్లపాడు అని బోర్డు పెట్టారు. దాన్ని అట్లా పెట్టడం చాలా తప్పని మేము అంటున్నాం. R&B వాళ్ళు నిర్లక్ష్యం వల్ల అలా చేశారని మేము అనుకుంటున్నాము. అవి సరి చేస్తారని మేము అనుకుంటున్నాం.
మర్లపాడు గ్రామ ప్రజల శుభ శుభాకాంక్షలు కేసీఆర్ పుట్టినరోజు తరఫున. అదేవిధంగా ఈరోజు మన మర్లపాడు కొరగొండ నుంచి నాగరాజుగూడెం అమ్మపాలెం వెళ్ళే రోడ్డు ఒకప్పుడు మెట్లు చాలా వెదురు కంపలతో చాలా ఇబ్బంది పడేవాళ్ళు రైతులు. అటువంటి రోడ్డుని మన ప్రీతమ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు సండ్ర వెంకటవీరయ్య గారు తన శాశక్తుల కృషి చేసి దాన్ని చాలా పకడ్బందీగా పంచాయతీరాజ్ శాఖ ఎర్రబెల్లి దయాకర్ గారి సహకారం తీసుకొని, అదేవిధంగా మన బండి పార్థసారథి గారి సహకారంతో మన నామనాగేశ్వర గారు ఎంపీ, మాజీ ఎంపీ గారు వారి సహకారంతో మొత్తం తీసుకొని పీటీ రోడ్డు వేయించి అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా చేసినటువంటి ఘనత సండ్ర వెంకటయ్య గారి గారిది. అదేవిధంగా ఈ రోడ్డుకి ఎరువు మార్కులు పెట్టి బోర్డులు మొత్తం మర్లపాడులో మర్లపాడు బోర్డు పెట్టి, అంపాలంలో అంపాలం బోర్డు పెట్టి R&B అధికారుల నిర్లక్ష్యం వల్ల రోడ్డు ఎటు వెళ్ళాలో ఏంటో అర్థమైన పరిస్థితి. అటువంటి రోడ్డు చాలా అధికారులు ఆలోచించి దాన్ని బోర్డు పెట్టి ఆ రోడ్డు కృషి చేసినటువంటి సండ్ర వెంకటవీరయ్య గారికి, అదేవిధంగా ఎర్రబెల్లి దయాకర్రావు గారికి, కల్వకుంట్ల చంద్రశేఖర గారి ప్రభుత్వంలో కాబట్టి ఆయన గారికి అందరికీ మర్లపాడు గ్రామ ప్రజల తరఫున, అమ్మపాలెం గ్రామ ప్రజల తరఫున ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ తప్పులు మొత్తం సరిచేయాలని కోరుకుంటూ ఏరో మార్కులు ఏడా పెట్టలేదండి, ఏరో మార్కులు పెట్టాలి. అదేవిధంగా స్పీడ్ స్పీడ్ బ్రేకర్లో పద్దెనిమిది మలుపులు ఉన్నాయండి ఈ రోడ్డుకి. ఆ పద్దెనిమిది మలుపులు కాడ కూడా స్పీడ్ బ్రేకర్లు పెట్టాలని R&B అధికారుల్ని.
నమస్తే అండి, నా పేరు మల్లూరు చంద్రశేఖర్, సిఐటియు ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షుడిని. ప్రధానంగా చూస్తే ఖమ్మం జిల్లా వేంసూరు మండలం మర్లపాడు గ్రామంలోని కురంగూడెం వైపు నుండి అమ్మపాలెం పోయేటువంటి మట్టి రోడ్డుని గత పార్ట్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తారు రోడ్డుగా మార్చింది. అయితే మార్చిన తర్వాత ఆ రహదారి ఏ ఊరు వెళ్తుందని తెలియజేసే సందర్భంలో ఏర్పాటు చేయాల్సినటువంటి బోర్డుని మర్లపాడులోనే మర్లపాడు బోర్డుగా పెట్టారు.
చేసి ఎవరో ఒకరు చెప్పుకొని మేము వేసుకుని.
అమ్మపాలెం గ్రామ శివారులో మర్లపాడు బోర్డుగా పెట్టారు. అంటే గతంలో వెనక పెద్దలు అనేవాళ్ళు, చదువుకోకముందు కాకరకాయ అన్నాడు, చదువుకున్నాక కికరకాయ అన్నాడు అనే పద్ధతిలో R&B శాఖ అధికారుల యొక్క నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. అయితే ఇక్కడ పెట్టాలన్నటువంటిది ఏంటంటే మర్లపాడు గ్రామంలో మర్లపాడు టు అమ్మపాలెం అనేటువంటి బోర్డుని పెట్టాలి. అలాగే అమ్మపాలెంలో అమ్మపాలెం టు మర్లపాడు అనేటువంటి బోర్డుని పెడితే అటువైపుకి వెళ్ళే ప్రయాణికులకి కన్ఫ్యూషన్ లేకుండా ఉంటుంది. కానీ అలాంటి ప్రయత్నం అధికారులు చేయటం లేదు. పలు సందర్భాల్లో గ్రామానికి చెందినటువంటి పలువురు నేతలు కూడా అధికారుల దృష్టికి చరవాణి ద్వారా తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పటికీ అధికారులు అంటి ముట్టినట్లుగా వ్యవహరిస్తున్నారు. అందుకని వెంటనే అటు బోర్డులను తక్షణమే మార్చాలనేది, మర్లపాడు టు అమ్మపాలెం అనేటువంటి రహదారిగా మర్లపాడు కురంగూడెం వద్ద, అమ్మపాలెం వద్ద అమ్మపాలెం టు మర్లపాడు వెళ్ళే రహదారిగా ఉండేట్లుగా కురంగూడెం వద్ద ఏర్పాటు చేయాలని చెప్పేసి, వేగాన్ని అరికట్టే దానికోసం వాటికి జీబ్రా క్రాసింగ్లు కానీ, జీబ్రా చారలు కానీ, లేకుంటే అతి తక్కువ ఎత్తుతో ఉన్నటువంటి స్పీడ్ బ్రేకర్స్ని కానీ ఏర్పాటు చేయాలని పరిస్థితి ఉంది. అంటే రోడ్డు వేసాము, మాది అయిపోయిందనే పద్ధతిలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. కాబట్టి నాడు నిధులన్నింటినీ బొక్కి ఈనాడు ఆ రోడ్డుకి ఇవ్వాల్సినటువంటి జీబ్రా క్రాసింగ్లు కానీ, అలాగనే ఎత్తు తక్కువలో ఉన్నటువంటి మన స్పీడ్ బ్రేకర్లు కానీ నిర్మించడంలో నాటి కాంట్రాక్టర్లు కూడా లోపం చేశారు. అటు లోపాలన్నింటినీ R&B శాఖ అధికారులు అర్థం చేసుకొని ఎప్పటికైనా ఆ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి, లేకుంటే ఇరు గ్రామాల ప్రజలతో ఆందోళనకు సిఐటి ఆధ్వర్యంలో సిద్ధమవుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.